అందరికి నమస్తే, అస్సలం వాలేకుం. Welcome to Saif Cars World. నా గుడ్ మార్నింగ్ అన్న, నా యోడ ఫ్యామిలీ అందరికి గుడ్ మార్నింగ్. ఏసేదన్నా లేచిరానే టీలు డబ్బే లేదా? మనమైతే లేచినాం, టీ తాగినాం. బట్ పోతే morning first video I ten upload చేసినాం. బట్ పోతే సెకండ్ వీడియో చూడవచ్చు. సెకండ్ వీడియోలో రెండు కార్లు అప్లోడ్ చేస్తున్నాం. ఫస్ట్ కార్ వచ్చేసి Maruti Swift V X I two thousand fourteen. Second car వచ్చేసి Maruti Ritz V X I two thousand twelve. One by one video క్లియర్గా వస్తుంది చూడండి. బట్ పోతే first car Maruti Swift V X I model two thousand fourteen, two thousand twenty nine వరకు ఆర్సీ వ్యాలిడ్ ఉంది, ఇన్సూరెన్స్ వ్యాలిడ్ ఉంది. Advocate car, eighty five thousand kilometers మాత్రమే తిరిగింది. షోరూమ్ సర్వీస్ అంటున్నారు. నమస్తే నమస్తే. బట్ పోతే power steering, all power window, central locking, A C chilled, company paint, non accident, seventy five percent tyres ఉన్నాయి. బట్ పోతే లెదర్ సీటింగ్ ఉంది, మ్యూజిక్ సిస్టమ్ ఉంది. Two thousand fourteen two thousand twenty nine వరకు ఆర్సీ వ్యాలిడ్ ఉంది, ఇన్సూరెన్స్ వ్యాలిడ్ ఉంది. అడ్వకేట్ కార్ అనేది, ఓకేనా? కార్ అయితే చాలా క్లీన్ అండ్ నీట్గా ఉంది. దీని ప్రైస్ అన్న త్రీ ల్యాక్ ట్వంటీ ఫైవ్ హండ్రెడ్, final to final three lakh two thousand five hundred. దాంట్లో కూడా స్లైట్లీ నెగోషియబుల్ ఉంది. కార్ అయితే ఒరిజినల్ ఉంది, hundred percent non accident car అంటున్నారు, ఓకేనా? అడ్వకేట్ కారు, బట్ మొత్తం లెస్ డ్రైవ్ అండి, ఎయిటీ ఫైవ్ థౌసండ్ మాత్రమే తిరిగింది, ఓకేనా? Power steering, all power window, central locking, A C chilled. But two thousand twenty nine వరకు ఆర్సీ వ్యాలిడ్ ఉంది, ఇన్సూరెన్స్ వ్యాలిడ్ ఉంది. కార్ అయితే చాలా క్లీన్ అండ్ నీట్ ఉంది అన్న. చాలా reasonable price, three lakh twenty five, three lakh fifteen అన్నారు. Final to final three lakh two thousand five హండ్రెడ్లో కూడా తగ్గింపు ఉంది. తగ్గింపు అన్నది మీరు కార్ దగ్గరికి వెళ్ళి complete engine, body, suspension, total everything check చేసి తగ్గింపు చేసుకోండి. చాలా రీజనబుల్ ప్రైస్ అన్న, ఓకేనా? Fourteen model advocate car. But పోతే serial number two Maruti Ritz V X I model two thousand twelve, two thousand twenty seven వరకు ఆర్సీ వ్యాలిడ్ ఉంది, ఇన్సూరెన్స్ వ్యాలిడ్ ఉంది. Power steering, all power window, central locking, A C chilled, single owner, seventy four thousand మాత్రమే రన్ అయింది, ఓకేనా? బట్ పోతే engine good condition, power steering, all power windows ఉన్నాయి. Hundred percent non accident car అన్న, స్క్రాచ్లెస్ కండిషన్లో ఉంది. కార్ అయితే చాలా క్లీన్ అండ్ నీట్గా ఉంది. మారుతి రిట్జ్ విఎక్స్ఐ, విఎక్స్ఐ అంటే power steering, all power window, central locking, A C chill, single owner, seventy four thousand అన్న reading, original body, original engine అంటున్నారు. కార్ అయితే ఇది లొకేషన్ వచ్చేసి హైదరాబాద్ లోకల్, ఓకేనా? బట్ పోతే దీని ప్రైస్ కూడా two lakh three thousand five hundred, దాంట్లో కూడా స్లైట్లీ నెగోషియబుల్. చాలా అంటే చాలా రీజనబుల్ ప్రైస్ అన్న. Original body, original engine, single owner, seventy four thousand మాత్రమే తిరిగింది. సెవెంటీ ఫైవ్ పర్సెంట్ టైర్స్ ఉన్నాయి, ఏసీ చిల్డ్ ఉంది, లెదర్ సీటింగ్ ఉంది, మ్యూజిక్ సిస్టమ్ ఉంది. టూ థౌజండ్ ట్వంటీ సెవెన్ వరకు ఆర్సీ వ్యాలిడ్ ఉంది, ఇన్సూరెన్స్ వ్యాలిడ్ ఉంది. కార్ అయితే చాలా క్లీన్ అండ్ నీట్గా ఉంది. మన ఛానల్లో పెట్టిన రేట్లు బయట ఎక్కడ ఉండవు, మీరు బయట మార్కెట్ కూడా చెక్ చేసుకోవచ్చు. మనం పెట్టిన రేట్లు బయట మార్కెట్ కన్నా పది ఇరవై వేలు తక్కువ ఉంటాయి. బట్ పోతే single owner cars, advocate cars. Car అయితే ఇది లొకేషన్ హైదరాబాద్ లోకల్.
Three lakh sorry two lakh three thousand five హండ్రెడ్లో స్లైట్లీ నెగోషియబుల్ ఉంది మారుతి రిట్జ్ విఎక్స్ఐ. ఓకేనా? బట్ పోతే మనం డీటెయిల్స్ ఏం పెట్టట్లేదు, ప్లేయింగే. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు సీరియల్ నెంబర్ పెట్టండి. C one two thirty nine one ఏమో మారుతి స్విఫ్ట్, ఇది వచ్చేసి టూ థర్టీ నైన్ టూ వచ్చేసి మారుతి రిట్జ్. ఓకేనా? సీరియల్ నెంబర్ పెట్టండి, ఒక నెంబర్ వస్తాయి. మీరు కారు కొనే వరకు ఛానల్ పెట్టే ప్రతి ఒక్క కారు నెంబర్ తీసుకోవచ్చు. సెల్ఫ్ డిపాజిట్ చేసిన వాళ్ళు సీరియల్ నెంబర్ పెట్టండి. సెల్ఫ్ డిపాజిట్ చేయకుంటే వెయ్యి రూపాయలు ఫోన్పే లేదా గూగుల్ పే చేసి సీరియల్ నెంబర్ పెట్టండి, ఓ నెంబర్ ఇస్తాం. మీరు కారు కొనే వరకు ఛానల్ పెట్టే ప్రతి ఒక్క కారు నెంబర్ తీసుకోవచ్చు. మన కారు కూడా ఏమైనా ఉంటే మన WhatsApp number eight two four seven five zero one triple seven నెంబర్కి పిక్స్ పెట్టండి. మిడిల్ క్లాస్ వాళ్ళకి అందిద్దాం. కార్ అయితే ఇది రెండు కార్లు డీటెయిల్ కూడా చెప్తా ఉంటా. రేట్ బెస్ట్ షాప్ లాగా ఏమైనా అయితే రైట్ అన్న.